కనీస పెన్షన్ 1000 రూపాయల నుండి 5,000కు పెంచాలని, ఈపీఎస్ పెన్షన్కి డిఏ జోడించాలని భారతీయ మజ్దూర్ సంఘం రాష్ట్ర కార్యదర్శి గాదె మహేందర్ అన్నారు. నేడు హనుమకొండలోని ఈపీఎఫ్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈపీఎస్ 95 పెన్షన్లందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా కేంద్రం నుంచి వైద్య సౌకర్యం కల్పించాలని, సుమారుగా 300కు పైచిలుకు కాంట్రాక్ట్ లేబర్లు ఇందులో పాల్గొన్నారని అన్నారు. కాంట్రాక్ట్గా పనిచేస్తున్న ఉద్యోగుల నుండి 12% పీఎఫ్ కట్ చేస్తున్నా కానీ కాంట్రిబ్యూషన్ ఇవ్వడం లేదని అన్నారు.
2014 పెన్షన్ స్కీము 95 కింద, ఈపీఎస్ 95 కింద 2014 నుంచి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో 1000 రూపాయలటువంటి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క 2014 నుంచి ఈ 10 సంవత్సరాలలో మారినటువంటి కాలమాన పరిస్థితులకు అనుకూలంగా ద్రవ్యోల్బణం దృష్టిలో పెట్టుకుని అన్నిటికీ రేట్లు పెరిగినాయి. ఈ 1000 రూపాయల పెన్షన్ అనేది కనీసం ఇంట్లో ఉన్నటువంటి ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం లేక ఈ పెన్షన్ వచ్చే పెన్షన్ వాళ్ళ యొక్క ఆరోగ్య ఖర్చులకు కానీ కుటుంబంలో ఉన్నటువంటి అన్నిటికీ సరిపోదు. కాబట్టి 1000 రూపాయల నుంచి 5000 రూపాయలు పెంచాలి. అదేవిధంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా ఆయుష్మాన్ భారత్ వర్తించి వాళ్ళ వైద్యానికి అయ్యే ఖర్చును కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెగ్యులర్గా పనిచేసే కాంట్రాక్టర్లు పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కు ఈ వీళ్ళ దగ్గర నుంచి అయితే పిఎఫ్ అమౌంట్ కట్ చేస్తున్నారు. కానీ ఏదైతే కంపెనీ కాంట్రిబ్యూషన్ చేయాలో ఆ కంపెనీ కాంట్రిబ్యూషన్ చేయట్లేదు. వీళ్ళ దగ్గర పిఎఫ్ మాత్రము 12% కట్ చేస్తున్నారు. రిమైనింగ్ 12% ఏ అయితే కంపెనీలు ఉంటాయో ఆ కంపెనీ కూడా కాంట్రిబ్యూషన్ చేయాలి. అది ఎక్కడ డిస్ప్లే కావట్లేదు. అదేందని అడిగితే వీళ్ళకు ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు ఉన్నటువంటి కాంట్రాక్టర్లు. అలాంటి విషయాలపైన ఈరోజు మేము పిఎఫ్ ఆఫీస్ ముందు ధర్నా చేసి పిఎఫ్ ఆఫీసర్కు మా యొక్క మెమోరాండం ఇవ్వడానికి కోసం వచ్చినాము. గాదె మహేందర్, రాష్ట్ర కార్యదర్శి, బిఎంఎస్.